అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో డ్వాక్రా మహిళలకి ఈ రోజు నుంచి ఖాతాలో డబ్బులు పడబోతున్నాయండి. ఎందు నిమిత్తం పడుతున్నాయి ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time video చూశాక షేర్ చేయడం మర్చిపోకండి. ఓకే, చూడండి, తెలంగాణలో డ్వాక్రా మహిళలకు లక్ష కోట్ల వరకు లబ్ధి చేకూరేలాగా చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, మంత్రి సీతక్క ఎవరైతే ఉన్నారో శిశు సంక్షేమం అలాగే అటవీ ఏదైతే ఉందో ఆ శాఖ మంత్రి అనమాట. సో లక్ష కోట్ల వరకు వారికి లబ్ధి చేకూర్చి వారి ఆర్థిక స్వలంబనం, వారికి ఆర్థికంగా ఎదగటానికి అన్ని రకాల సహాయ సహకారాలు చేస్తామని చెప్పడం జరిగింది. అందు నిమిత్తం అని ఇప్పుడు మూడు వందల నలభై నాలుగు కోట్లు అయితే విడుదల చేశారు మహిళలకు సున్నా వడ్డీ పథకం కింద. అంటే వడ్డీ ఏముండదు, డబ్బులు తీసుకోవాలి, దాన్ని తిరిగి కట్టాలి. సో డ్వాక్రాలో అయితే మినిమం పావలా వడ్డీ, రెండు రూపాయల వడ్డీ, రూపాయిన్నర వడ్డీ ఉంటుంది మనం కట్టే డేట్స్ బట్టి. కానీ సున్నా వడ్డీ అంటే దానికి వడ్డీ ఉండదు. పదివేలు ఇస్తే పదివేలు తిరిగి కట్టాలి, యాభై వేలు ఇస్తే యాభై వేలు తిరిగి కట్టాల్సి ఉంటుంది. సో ఈ సున్నా వడ్డీ సంబంధించి గ్రామాల్లో ఉన్న వారికి మూడు వందల కోట్లు, సిటీలో ఉన్న వారికి నలభై నాలుగు కోట్లు విడుదలైతే చేశారనమాట. ఇప్పుడు ఈ రోజు నుంచి పద్దెనిమిదో తేదీ వరకు, పన్నెండు ఈరోజు పద్దెనిమిదో తేదీ వరకు ఎవరైతే మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉన్నారో వారి చేతుల మీదుగా చెక్కులు అయితే పంపిణీ అయితే చేస్తారనమాట. ఈ యొక్క డ్వాక్రా మహిళలకి ఎవరైతే ఈ యొక్క సున్నా వడ్డీ పథకానికి పెట్టుకున్నారు అంటే కొంతమంది కిరాణా షాపులకి, కొంతమంది పెట్రోల్ బంకులకి, కొంతమంది ఆర్టీసీ బస్సులు కొనటానికి, కొంతమంది ఎల్ఈడీస్ లైట్స్ మ్యానుఫ్యాక్చరింగ్కి, కొంతమంది సోలార్ విద్యుత్ ప్లాంట్లకి ఇలా పెట్టుకున్నారు. వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేసింది. సో వాళ్ళకి చెక్కులు అయితే పంపిణీ చేస్తారనమాట. సో మీటింగ్ లాంటిది గ్రామంలో ఏర్పాటు చేసి, లేకపోతే నియోజకవర్గ లెవెల్లో ఏర్పాటు చేసి వారికి చెక్కులు అయితే పంపిణీ చేస్తారు. సో దీనితో మీరు ఏదైనా మీరు ఆర్థికంగా మీరు ఎదగాలని ప్రభుత్వం యొక్క ఉద్దేశం అనమాట. సో ప్రస్తుతానికైతే ఈ మూడు వందల నలభై నాలుగు కోట్లు విడుదల చేశారు. ఈ పన్నెండో తేదీల కల్లా మరికొన్ని కోట్లు విడుదల చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ప్రభుత్వం అయితే డ్వాక్రా మహిళలకి ఈ రుణాలు అందిస్తుంది. అలాగే స్త్రీనిధి ద్వారా ఎవరైనా విద్యార్థుల్ని చదివించుకోవాలనుకుంటే, అంటే పిల్లల్ని ఉన్నత చదువులు చదివించుకోవాలనుకున్నా, లేదు అని వాళ్ళకి ఏదైనా పిల్లలకి ఏదైనా పెళ్ళిళ్ళు చేసుకోవాలనుకున్నా కూడా ప్రభుత్వం స్త్రీనిధి నుంచి కూడా గ్రామ సంఘం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. దాని గురించి కూడా మీరు ఒకసారి యానిమేటర్ వారిని కనుక్కుంటే చెప్తాం జరుగుతుంది మీకు. సో మీకు డ్వాక్రాలో అన్ని రకాలుగా ప్రభుత్వం అయితే ఆదుకుంటుంది. సో ప్రస్తుతానికి ఈ బోనాల పండుగ సందర్భంగా మనకి ఈ యొక్క డ్వాక్రా మహిళల ఖాతాలో డబ్బులు వేయడం అయితే జరిగిందనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి, వీడియోని షేర్ చేయండి, చాలామంది తెలుస్తుంది. Thank you.